తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లిలో టీడీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. సత్యవేడు నియోజకవర్గంను టీడీపీకి కంచుకోటగా నిలుపుతామని సమన్వయకర్త శంకరెడ్డి తెలిపారు. మంత్రి నారా లోకేష్ అండదండలతో నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
వాళ్ళు ప్రింట్ మిత్రులు అందరికీ కూడా సమయం లేదు కాబట్టి అందరి పేరు చెప్తున్నాను, మన్నించండి. ఈరోజు ఆమె వాళ్ళ వాళ్ళ భార్య సేద చేసుకునేటప్పుడు అటువంటి విగ్రహం భారతదేశంలో పద్మనాభరాజు గారు ఇవ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో నాకు ఈ పదవిని ఇచ్చినారు. ఇప్పుడు.
పులిపాడు భక్తవత్సల నాయుడు గారు మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. కోడంబేడు కూలర్కి దయచేసి అడ్డ.
ఫోటో వాళ్ళు చేసిన కింద.
మరియు మరి లోకేష్ అన్న గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క నమస్కారాలు మరియు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు సురుటుపల్లి టెంపుల్ పల్లికొండేశ్వర ఆత్మీయ సమావేశం హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చంద్ర స్రవంతి మేడం గారికి మరియు వేదిక పైన పెద్దల.
లక్షల రూపాయలు పదహైదు లక్షల రూపాయలు శంకర్ రెడ్డి గారు చెక్కు రూపంలో కాకుండా క్యాష్గానే ఇచ్చి వాళ్ళను వెంటనే ఖాళీ చేయించి వాళ్లకు ఆ తన హృదయాన్ని చాటుకుంటున్నారు. వాళ్లకు ఈవో గారు మేడం గారు నా చేతుల ద్వారా ఇవ్వాలన్నారు, నేను కూడా ఈవో దగ్గర ఇస్తున్నాను. దాన్ని వాళ్ళకి ఇచ్చి దాన్ని ఈరోజు ఈరోజు డెవలప్మెంట్ కోసం ఫస్ట్ ఫస్ట్ పునాది వేస్తున్నారు ఆయన. ఆయన పునాదిని మీరు పునికి పుచ్చుకొని దాతలందరూ కూడా ప్రతి ఒక్కరూ నాతో సహా దీనికి డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరిని కూడా అందరి తరపున హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈరోజు శంకర్ రెడ్డి గారిని నా నా తరపున సెక్రటరీ ఈవో గారికి డబ్బులు పదిహేను లక్షలు ఇస్తున్నాం.
ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. Come on everyone. Thank you, thank you so much sir.
ఏ విధంగా భక్తులకు మనం సేవ చేయాలా, భక్తులకు సౌకర్యం.
భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు ప్రింట్ అండ్ మీడియాకి మరియు మా పోలీస్ మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక్క ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈ సురుటిపల్లి పల్లి పల్లికొండేశ్వర ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. మన పద్మనాభరాజన్న గారికి యాక్చువల్గా ఈ పదవి ఊరికే రాలేదు. ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి last previous two thousand nineteen twenty ఫోర్లో చాలా సహాయం చేశాడు. దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ అన్న గారు, మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు. ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు. ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరి ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సురుటుపల్లి టెంపుల్ లో మా అమ్మా నాన్న మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి నాలుగు సైడ్లు తిరగడానికి సో ఒక చిన్న సమస్య చెప్పారు. ఆ ఇల్లు డిస్మాంట్లకు గాను పదహైదు లక్షలు కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సొల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థానం డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను. ఇలాగే మన సురుటుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్మనాభన్ గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ని ఎప్పుడు ఇంతవరకు ఎవరు డెవలప్ చేయని స్టేజ్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా బోర్డు మెంబర్స్ శ్రీమతి హంస గారికి మరియు నా స్నేహితుడు శ్రీ శ్రీనివాస నాయుడు గారికి మరియు శ్రీ కృష్ణయ్య గారికి, శ్రీమతి జయంతి గారికి, శ్రీమతి దేవి గారికి, శ్రీ నెల్సన్ మండేలా గారికి మరియు శ్రీమతి కవిత గారు మరియు శ్రీ హేమంత్ కుమార్ గారికి, శ్రీమతి నాగభూషణం గారికి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. మరియు మీరందరూ సహకారం మన చైర్మన్ గారికి ఇస్తూ ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని, భక్తులకి ఎలాంటి ఆటంకాలు జరగకుండా వాళ్ళకి వసతులు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళని ఆయన పేరును కూడా ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.